పచ్చి బఠానీలు మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. పచ్చి బఠానీలు కాకుండా వేయించిన బఠానీలు పిల్లలు తింటుంటారు. వేయించిన శనగపప్పు బఠానీలు పిల్లలు ఇష్టంగా తింటుంటారు. ఈ పచ్చి బఠానీలను రకరకాలుగా వినియోగిస్తుంటారు. పచ్చి బఠానీలు బంగాళదుంప, ఉర్లగడ్డ, పొటాటోతో కలిపి కూర వండుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. దీన్ని ఆలు మట్టర్ అంటారు. ఉత్తర భారతంలో ఈ బంగాళదుంప పచ్చి బఠానీల కూర చాలా శ్రేష్టమైంది, అధిక శాతం తింటారు ఆలు మట్టర్. ఈ పచ్చి బఠానీలను ఉడకబెట్టి కొద్దిగా కారం, ఉప్పు, తాలింపు తిరగమాతేసి పోపు పెట్టి అవి అల్పాహారంగా తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఈ పచ్చి బఠానీలను రోస్ట్ చేయటం మంచిది కాదు. నూనెలో వేయించిన, రోస్ట్ చేసిన పోషక విలువలు నశించిపోతాయి. పచ్చి బఠానీలు ఏ రూపాన తీసుకున్నా ఉడకబెట్టి తీసుకోవాలి కానీ వేయించకూడదు. దీంట్లో పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, స్థూలకాయము, భారీకాయం ఉండేవాళ్ళు బరువు తగ్గుతారు. దీంట్లో పీచు పదార్థం అధికంగా ఉండటం వల్ల పొట్ట నిండినట్టుండి ఆహారం తక్కువ తీసుకుంటారు. దీంట్లో పచ్చి బఠానీలో మాంసకృతులు అధికంగా ఉంటాయి. పిండి పదార్థం చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. రెండు, దీంట్లో పాలీఫినాల్స్ అనే పదార్థం ఉండి జీర్ణకోశములో, జీర్ణాశయంలో క్యాన్సర్లు రాకుండా నివారించే గుణం ఉంది. మూడు, ఈ పచ్చి బఠానీల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, ఫ్లేవనాయిడ్స్ ఉన్నాయి. వీటి వల్ల రోగనిరోధక శక్తి పెరిగి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి శరీరానికి జబ్బులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారిని కూడా నివారించే గుణం ఉంది. నాలుగు, దీంట్లో విటమిన్ ఏ ఉంది, విటమిన్ సి ఉంది, విటమిన్ ఈ ఉంది, జింకు, ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉన్నాయి.
ఎముక యొక్క పటుత్వానికి దోహదపడుతుంది, కీళ్ళ నొప్పులను నివారిస్తుంది. ఐదు, ఈ పచ్చి బఠానీలో ఉండే పీచు షుగర్ వ్యాధి, diabetes, మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళకి తినగానే వెంటనే రక్తంలో చక్కెర నిల్వలు పెరగకుండా షుగరు నియంత్రణ కూడా దోహదపడుతుంది. ఆరు, దీంట్లో విటమిన్లు ఉన్నాయి. Thiamine B one, B two riboflavin, B three niacin, B six pyridoxine, B nine folic acid. ఇవన్నిటి ప్రభావం వల్ల మెదడు నరాల పటుత్వము, నోట్లో పుండ్లు రాకుండా కాపాడటం, నరాల పటుత్వానికి నంబర్ వన్గా పనిచేస్తుంది ఈ పచ్చి బఠానీ. రక్తంలో హోమోసిస్టిన్ అనే ఒక టెస్ట్ చేస్తారు. ఎవరికైతే రక్తంలో హోమోసిస్టిన్ పరిమాణం అధికంగా ఉంటుందో వాళ్ళకి గుండెపోటు, హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పచ్చి బఠానీలు తింటే ఈ హోమోసిస్టిన్ని బాగా నియంత్రించి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. ఏడు, దీంట్లో ఉండే పీచు ప్రభావం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణరసాలైన క్లోమరసము, పైత్యరసము, జఠర రసం ఉత్పత్తి పెరిగి జీర్ణం సాఫీగా జరగటమే కాకుండా మలబద్ధకము రాకుండా నివారిస్తుంది. మలబద్ధకము లేని వారికి మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ రావు. మలబద్ధకము లేని వారికి పెద్ద పేగు, మలాశయం, రెక్టం క్యాన్సర్ కూడా రాదు. ఎనిమిది, శ్వాస సమస్యలను అరికట్టడంలో తనకు తానే సాటి ఈ పచ్చి బఠానీ. గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, సైనస్ సమస్యలు, ఇసినోఫిలియా, ఆస్తమా, తుమ్ములు, దగ్గు, దగ్గుతో పాటు కళ్ళి, శ్లేషం, ఈ అన్ని రకాల శ్వాస సమస్యలను సమర్థవంతంగా అరికడుతుంది. తొమ్మిది, రక్తంలో చెడు కొలెస్ట్రాలు, బ్యాడ్ కొలెస్ట్రాలు, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని నియంత్రించి గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులలో కొవ్వు పేరుకుపోకుండా నివారించి హార్ట్ అటాక్, గుండెపోటును రాకుండా చేస్తుంది.
పెద్ద మెదడుకు రక్తం సరఫరా చేసే మెడ ముందు బాగా నుండే కెరోటిడ్ ధమనులలో కూడా చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా నివారించి పక్షవాతం రాకుండా కాపాడుతుంది. రక్తంలో ఉండే గుడ్ కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని పెంచి రక్తనాళాల్లో చక్కగా రక్త ప్రసరణ పెరగటం ద్వారా మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాల్లో రక్త సరఫరా బాగా జరిగేలా దోహదపడుతుంది. పది, పచ్చి బఠానీలు తింటే మెదడు పనితీరు మెరుగుపడుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, మేధో సంపత్తి పెరుగుతుంది, చిరాకు పరాకు లేకుండా ఏకాగ్రత, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్స్ జబ్బు, అది కూడా రాకుండా నివారిస్తుంది. అందుచేత పచ్చి బఠానీలు ఎంత ఎక్కువ వినియోగిస్తే అంత మంచిది. పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, మధ్య వయసు వాళ్ళు, వృద్ధులు అందరూ కూడా పచ్చి బఠానీని అల్పాహారం కింద తీసుకోవచ్చు. కూరలో రకరకాల కూరల్లో కలిపి తీసుకోవచ్చు. దీన్ని వెజిటబుల్ ఫ్రైడ్ రైస్లో వాడతారు, వెజిటబుల్ బిర్యానీలో వాడతారు. శాకాహారులు, మాంసాహారులు అందరూ కూడా పచ్చి బఠానీల వినియోగాన్ని మనం పెంచడం ద్వారా విశిష్టమైన పది రకాల ఆరోగ్య ప్రయోజనాలను మనము పొందవచ్చు.